అదే నీటిగా
Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు చూసేదైతే మాత్రం జీడిపప్పు గుళ్ళు అన్నమాట. జీడిపప్పు జీడిపప్పు గుళ్ళు బాగా రేటు పెరిగినాయి.
చీపప్పు
మీకు ఇవాళ జీడిపప్పు గుండు రేట్ అయితే ఎనిమిది వందలకు వెళ్ళిపోయింది.
పసుపు.
ఇదైతే వైట్ పీసెస్ అండి, అంటే ఫోర్ పీసెస్ అంటాము అది. అదైతే ఏడు వందలు ఉందండి రేటు. ఇది దొరకట్లేదు అన్నమాట. ఇదైతే మాత్రం ప్రొడక్షన్ తక్కువ వస్తుంది. ఇదైతే సెకండ్ క్వాలిటీ పద్ద. ఇదంతా సెకండ్ క్వాలిటీ పద్ద అండి. మీకు ఎవరికన్నా సరే కావాలి జీడిపప్పు అంటే మాత్రం ఈ వీడియో కింద అయితే ఫోన్ నెంబర్ ఇస్తానండి. నేనైతే మాత్రం రోజు లైవ్ అన్నది ఒకటి చేస్తున్నాను నేను. మీరు లైవ్లోకి వచ్చి ఎవరైనా సరే పప్పు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మీకు ఏమన్నా డౌట్ ఉంటే లైవ్లోకి వచ్చి అడగొచ్చండి. నేను అన్నిటికి సమాధానం చెప్తాను. అంటే ఏంటంటే ఈ పప్పు గురించి చాలామంది తెలుసుకోవాలని అనుకుంటారు. మాది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి నేను మీ డౌట్ క్లియర్ చేస్తానని చెప్తున్నాను. ఇలా అయితే మాత్రం పది కేజీలు ప్యాకెట్లు అయితే ఇలా తయారు చేస్తాము. కేజీ ప్యాకెట్ ప్యాకెట్లు వచ్చినా అలాగే తయారు చేస్తాము. ఈ వీడియో చిన్న వీడియో అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Bye friends.